Welcome to T G twenty four T V. Different movie, different record. Telugu భాష, సంస్కృతి, ప్రతిభ ప్రపంచాన్ని మరింత దగ్గరగా చేరుకునేలా చేస్తున్న సందర్భంలో ఒక అద్భుతమైన చారిత్రక ఘట్టం డిఫరెంట్ అనే ఆంగ్ల చిత్రం రూపంలో జన్మించింది.
We welcome Bob Manraj Gill, the topper of the University of Auckland.
Telugu cinema రంగంలో ఆధ్యాత్మిక చిత్రాలకు దర్శకత్వం వహించి ఎన్నో నంది అవార్డులు అందుకున్న Uday Baskar వాగ్దేవి ఈ సినిమాతో ప్రపంచ స్థాయిలో మెరిశారు. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో దాదాపు మూడు వందలకి పైగా ఆధ్యాత్మిక సీరియల్స్కు దర్శకత్వం వహించిన ఆయన ఈ చిత్రానికి కథా దర్శకత్వం అందించి Director of the Decade award అందుకున్నారు.
The man with twenty-four personalities. Multiple personality disorder.
Wonder Brothers International Films బ్యానర్పై NSVD Shankar నిర్మించిన ఇంగ్లీష్ చిత్రం డిఫరెంట్ ఓ డిఫరెంట్ రేంజ్లో రికార్డులు సృష్టిస్తోంది. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రానికి ప్రేక్షకుల నుండి అనూహ్య స్పందన లభిస్తోంది. కొత్త నిర్మాత శంకర్రావు ఎంతో సాహసంతో నిర్మించిన ఈ హాలీవుడ్ చిత్రం భాషా భేదాలకు అతీతంగా ప్రపంచ సినీ అభిమానుల మన్ననలు పొందుతోంది. ప్రముఖ పత్రికలు three point five by five rating లభించడం గమనార్హం. ఇది కొత్త బ్యానర్కు లభించిన అరుదైన గుర్తింపు. అంతేకాకుండా ఇటీవల విడుదలైన బాలీవుడ్ స్టార్ సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, అలాగే టాలీవుడ్ స్టార్ కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలకు లభించిన రేటింగ్స్ను అధిగమిస్తూ బుక్ my show రేటింగ్లో డిఫరెంట్ చిత్రం eight point seven by ten score సాధించింది. ఇది ఈ చిత్ర విజయానికి స్పష్టమైన నిదర్శనం. వండర్ బ్రదర్స్ ఇంటర్నేషనల్ సంస్థ తమ తొలి చిత్రంతోనే విమర్శకుల ప్రశంసలు, ప్రేక్షకుల ఆదరణ రెండింటినీ సంపాదించడంలో విజయవంతమైంది.
Secrets behind D I D.
Someone wants to kill me, Baba.
Bob, there is nobody.
I Q one zero six, subconscious brain, abnormal, highly intelligent.
ఈ చిత్ర కథానాయకుడు Nash జిఎన్ కాలిఫోర్నియా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది హాలీవుడ్ సినిమాల్లో నటించిన అనుభవం కలిగిన నటుడు. ఈ సినిమాలో ఆయన ఓ సైకలాజికల్గా చాలా డీప్ పాత్రను పోషించారు.
Hello? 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 Hello?
ఈ చిత్రంలో కథానాయికగా నటించిన రష్యన్ బెల్లీ డాన్సర్ అజీజా తన అందం, సహజ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది.
Someone's trying to kill me.
Hallucinations?
Maybe.
You? I am the killer, the romantic killer.
ఈ చిత్రానికి కెమెరామెన్ are Bhaskar అందించిన విజువల్స్ హైలైట్గా నిలవగా, ఎడిటింగ్, సౌండ్, మ్యూజిక్ అంతర్జాతీయ సీమకు అనుగుణంగా ఉంటూ ప్రేక్షకులను మెప్పించాయి. వండర్ బ్రదర్స్ టెక్నికల్ టీం అందరూ ప్రశంసలు అందుకోవాలి. ఇలాంటి మంచి చిత్రాలను ప్రేక్షకులు ఆదరిస్తారని, తెలుగు ప్రేక్షకుల అభిరుచిని మరింతగా నిలబెట్టేలా Different Movie సహాయపడుతుందని ఆశిస్తున్నాం.
No man ever said no to me.
Do it or else.
Fuck you, baby.
Hallucination is dangerous to him and others too.
What happens next?
Kill all of them right now.
ఇది కేవలం సినిమా కాదు, ఇది తెలుగు సినీ వేదిక నుండి అంతర్జాతీయ స్థాయిలో గర్వంగా పలికే ఒక గొప్ప మైలురాయి. ఇలాంటి మంచి చిత్రాలను ప్రేక్షకులు ఆదరిస్తారని, తెలుగు ప్రేక్షకుల అభిరుచిని మరింతగా నిలబెట్టేలా Different Movie సహాయపడుతుందని ఆశిస్తున్నాం.